వినీల్, నువ్వు ఇవ్వనన్నా ప్రతి రూపాయి నేను తీసుకుంటాను రాధా. ఎందుకంటే నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నా కష్టార్జితం. నీకు జాబ్ వచ్చాక ఇవ్వచ్చులే, ఇబ్బంది పడకు. రాధ అలా భయం భయంగా బెదురుగా వినీల్ని కొంచెం దూరంగా నిల్చుని షాపింగ్ కంప్లీట్ చేసుకుంటారు. కొంతమంది ఆకతాయిలు మాస్క్లో ఉన్న రాధను చూసి ఏడిపించారని, చూడు మామ, పాప కళ్ళే కలువు రేకుల్లా ఉంటే మొహం ఎంత అందంగా ఉంటుందో, ఆ అమ్మాయి పర్సనాలిటీ ఖచ్చితంగా అతిలోక సుందరిలాగే ఉంటుంది అంటూ కొంచెం రాధకు మాత్రమే వినిపించేలా మాట్లాడతారు. రాధ భయంతో వినీల్ని వెనక నుండి షర్ట్ పట్టుకుంటుంది. భయంతో వినీల్ ఏంటా అన్నట్లు చూస్తాడు. రాధ తల అడ్డంగా ఊపుతూ ఏం లేదని చెప్తుంది. వినీల్ దూరంగా ఉన్న అబ్బాయిని చూసి వాళ్ళన్న మాటలు గుర్తు చేసుకుని రాధ భుజంపై చేతులు వేసుకుని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి, చూడండి బ్రదర్స్, అమ్మాయిలు ఎంత అందంగా ఉన్నా వాళ్ళ హార్ట్లో ఒకరికి ప్లేస్ ఉంటుంది. అలాగే తన హార్ట్లో ప్లేస్ ఆల్రెడీ రిజర్వ్ అయిపోయింది. సో మీరు ఇక్కడ టైం వేస్ట్ చేయడం మానేసి మీ హార్ట్లో ఉన్న వారితో టైం స్పెండ్ చేస్తే బెటర్ అంటాడు. దాంతో సారీ బాస్, ఏదో సరదాగా కామెంట్ చేసాం, సారీ మేడం అని చెప్పి వెళ్ళిపోతారు. రాధ కోపంతో వినీల్ని తన భుజంపై వేసిన చేతులను చూసి, ఏంటి కృష్ణ గారు మీరు చేసింది అని అడిగేసరికి భుజంపై చేతులు తీసేసి, సారీ రాధ, నువ్వు భయపడ్డావని ధైర్యం కోసం చేతులు వేశాను అంతేకాని నీపై ఎలాంటి దురుద్దేశం లేదు. నువ్వు అలా అంటీ ముట్టినట్టు దూరంగా ఉంటే ఎవరో ఒకరు అలానే కామెంట్ చేస్తారు. నాతో పాటు వస్తేనే కదా ఒంటరిగా లేవనుకో ఎగతాళి చేయకుండా ఉంటారు. ఆ మాత్రం తెలీదా అనేసరికి రాధ, అంటే ఏంటి నీతో చట్టాపట్టాలు వేసుకొని చేతులు పట్టుకొని తిరగమంటారా? నా హార్ట్ మీరున్నట్టు ఎందుకు వాళ్ళతో అబద్ధం చెప్పారు అంటుంది కోపంగా. వినీత్, హో నీకు అలా అర్థమైందా? నేను నీ హార్ట్ రిజర్వ్ చేయబడింది అని అన్నాను. అంటే దాని అర్థం అందులో నేనున్నానని చెప్పలేదు. అది నీకు నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేదా ఖాళీగానైనా ఉండొచ్చు. కానీ అది నీ వ్యక్తిగతం అని అర్థం. అంటే అలాంటి పోకిరీలకి ప్లేస్ లేదని చెప్పినట్టు. అయినా ఇలాంటి చిన్న విషయాలు కూడా గొడవ పడతారు ఎవరైనా? రాధ ఏదో అనేలోగా సరే సరే నాకు ఆకలేస్తుంది అంటూ అదే మాల్లో ఫుడ్ కోర్ట్కి తీసుకెళ్తాడు. ఇక అతన్ని ఏమీ అనలేక అనుసరిస్తుంది రాధ. అక్కడ వినీల్ రాధ ఒక టేబుల్పై కూర్చుంటారు. రాధ భయంగానే తనని ఎవరైనా చూస్తారా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అని అనుకుంటూ కష్టమో నష్టమో ఇంటికి వెళ్ళిపోతే మంచిది కదా, ఇలా పరాయి వాళ్ళ దగ్గర ఇబ్బంది పడుతూ ఉండడం అవసరమా అనుకుంటూ చుట్టూ చూస్తుంది. అప్పుడు కనిపిస్తుంది ఒక దృశ్యం. తెలియకుండానే కన్నీళ్ళు ఆగకుండా ధారలా ప్రవహిస్తున్నాయి. అది చూడడానికే ఇక ఇంతకాలం బ్రతుకున్నాను నేను అని మనసుకి సర్ది చెప్పుకోలేకపోతుంది రాధ. దూరంగా తన భర్త ఇంకొక స్త్రీతో అన్యోన్యంగా ఆమెకు ఐస్ క్రీమ్ తినిపించడం కనిపిస్తుంది. పెళ్ళిలో తనకి విందు భోజనం తినిపించమంటే కోపంతో అంత ఎత్తున లేచిన వాడు, పెళ్ళైన ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడినవాడు ఆమెతో చనువుగా మాట్లాడుతూ నవ్వుకుంటుంటే చూడలేక పక్కనున్న వాష్రూమ్లోకి వెళ్ళి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది రాధ. వినీల్ ఫుడ్ ఆర్డర్ చేయడానికి వెళ్ళాడు రాధను కూర్చోబెట్టి. వినీల్ వచ్చేటప్పటికి రాధ వాష్రూమ్లోకి వెళ్ళడం చూసి వెయిట్ చేస్తాది. అలా ఒక అరగంట సేపు గడిచినా సరే వాష్రూమ్ నుండి బయటికి రావలేదు రాధ.